ఆషాఢ బోనాల ఉత్సవాలను పురస్కరించుకొని జీహెచ్ఎంసీ పరిధిలోని అమ్మవారి దేవాలయాల నిర్వహణపై బేగంపేట టూరిజం ప్లాజాలోని ప్రాణహిత హాల్లో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ, హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ ఆలయ కమిటీతో సమావేశం నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీలకు మంత్రులు చెక్కుల పంపిణీతో పాటు బోనాల జాతర క్యాలెండర్, బోనాల జాతర పాట, పోస్టర్, బోనాలపై కాఫీ టేబుల్ బుక్ను ఆవిష్కరించారు.
అందరు కొంచెం ఇంకా డీసీలు ఎవరైనా ఉంటే కూడా పదివేల మంది. సో ఇట్లా ఒకే దగ్గర కలవదు కాబట్టి ఫస్ట్ లాంఛనంగా ఈ రోజు గౌరవ మంత్రుల చోటి ఐదు టెంపుల్స్ కి, ఐదు దేవాలయాలకు ఇచ్చిన తర్వాత మిగతా అంతా కూడా ఎక్కడిదక్కడ గతంలో జరిగినట్టుగా మనం ఆ యొక్క ఈవోలు మరియు అదేవిధంగా అసిస్టెంట్ కమిషనర్లు, డిప్యూటీ కమిషనర్స్ హైదరాబాద్.
తోడ్పాటు చేయాలని, అవసరమైతే వీటిని స్కాన్ చేసుకొని మీరు వాట్సాప్ గ్రూపులలో పెట్టేసుకుంటే మీకు బుక్స్ పోవాలనేది ఏం లేదు. వాట్సాప్ లో మనకు వాళ్ళు చూసుకుంటే అది వైరల్ అయిపోయి ఆ విధంగా కూడా వాళ్ళు ఎక్కడ ఏ రోజు ఏం జరుగుతుంది ఆ రోజు అక్కడ అటెండ్ అవ్వడానికి వాళ్ళ కుటుంబాలతో సహా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అన్ని ఒకటే రోజు జరిగితే కష్టం, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు ఉంది కాబట్టి తప్పకుండా అందరూ కూడా అక్కడికి వచ్చే అవకాశం ఉంది. మనకు ఫ్రీ బస్సు సౌకర్యం కూడా ఉంది కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున మహిళలు కూడా వచ్చే అవకాశం ఉంది. మరి అదే విధంగా మేము హైదరాబాద్ ఎంట్రన్స్ లో వచ్చేటువంటి నాలుగు దిశలలో కూడా మేము పెద్ద పెద్ద ఆర్చులు పెట్టి భక్తులను ఆహ్వానించే కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మరి ఎల్ఈడి ఏదైతే ఏంటది తోటి మనం మొత్తం ఎక్కడ ఒక అంతకుముందు ఎనిమిది చోట్లనేమో పెట్టారు, ఈసారి పద్నాలుగు చోట్ల త్రీ డి మ్యాపింగ్ తోటి ఎక్కడ ఉన్న అమ్మవారి యొక్క ప్రాముఖ్యతను తెలుపుతూ ఆ యొక్క త్రీ డి మ్యాప్ లో మనకు వాళ్ళు వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ మనకు ఆ స్టోరీని చూపించడం జరుగుతుంది. అంటే గతంలో కంటే ఎన్ని రకాలుగా మేము ఇంకా ముందుకు తీసుకెళ్లాలో అన్ని రకాలుగా కూడా చర్చించి ఈ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. మరి చెక్కులు ఇచ్చే విషయంలో కూడా గతంలో కంటే ఒక పది శాతం అడిషనల్ గా అమౌంట్ యాడ్ చేసుకుని ఈ రోజు మేము చెక్కులు కూడా ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మీకు అప్పటికి ఇప్పటికి రేట్ల తేడా ఉంది కాబట్టి పాత అమౌంటే ఇస్తే కూడా అది కరెక్ట్ కాదు అని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మేము ఎంత ఈ పైన ఉన్న ఆఫీసర్స్ గాని ప్రజాప్రతినిధులను గాని ఎంత శ్రద్ధతోటి ఈ యొక్క ఉత్సవాలను నిర్వహించాలని మేము తలంచినామో దానికి మీ తోడ్పాటు సహకారం తప్పనిసరిగా ఉండాల్సిన అవసరం ఉంది. మనందరి.